హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Taxi Vlogs. అందరూ కులాసాగా ఉన్నారు కదా? సో ఓ, ఈరోజు ఒక మిత్రుడు అడిగారు, ఓ, ఓలా UBER APP తెలుగులో వస్తుందా లేదా అని. బ్రదర్, ఆ, మీరు అడిగిన ప్రశ్న బాగుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. ఆ, కాబట్టి ఈరోజు దానికి సంబంధించిన వీడియో చేయను. ఓలా UBER APP తెలుగులో వస్తుందా అనేది, తెలుగులో వస్తుందా లేదా అనే దానికి నేను వీడియో చేస్తున్నాను. సరే, UBER APP ప్రస్తుతం తెలుగులో ఎలా వస్తుంది, దాని తెలుగు ఆప్షన్స్ ఏ విధంగా మార్చుకోవాలి, తెలుగు సెట్టింగ్స్ ఇంగ్లీష్లో ఉన్న ఆ ఊబర్ యాప్ని తెలుగులోకి ఏ విధంగా సెట్టింగ్స్ మార్చాలి అనే విషయాన్ని మీకు ఈరోజు నేను చేసి చూపిస్తాను. స్క్రీన్ మీరు స్క్రీన్ మీద చూడండి, పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూసి మీ తెలుగు సెట్టింగ్స్ ఎలా మార్చుకోవాలని చెప్పి మీకు అర్థమవుతుంది. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. ఆ, నా వీడియోస్ చూసి మిత్రులు చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఊబర్ సెట్టింగ్, ఊబర్ యాప్ని తెలుగులో, ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో ఎలా మార్చుకోవాలనే విషయాన్ని ఈరోజు మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్,
ఓం నమః శివాయ.
సో చూశారు కదా, ముందుగా మనం ఊబర్ యాప్ని ఆన్ చేసుకోవాలి. ఊబర్ యాప్ని ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా కనబడుతుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్న మూడు బటన్స్ క్లిక్ మూడు గీతలు క్లిక్ చేస్తే మనకి ప్రొఫైల్ వస్తుంది. దాంట్లో కింద అకౌంట్స్ అని ఉంది. అకౌంట్స్ క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది మన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా. అలాగే పైకి స్క్రోల్ చేస్తే కింద మనకి యాప్ సెట్టింగ్ అని వస్తుంది. యాప్ సెట్టింగ్ని క్లిక్ చేస్తే మనకి వెంటనే ఈ విధంగా వస్తుంది. యాప్ సెట్టింగ్లో అన్నీ కూడా వస్తాయి. అలాగే దాంట్లోనే చూడండి, కిందకు వస్తే యాప్ లాంగ్వేజ్ అని ఉంది, దాన్ని క్లిక్ చేయండి. యాప్ లాంగ్వేజ్ కనబడుతుంది కదా, ఐదు ఆప్షన్ ఐదు ఆప్షన్ క్లిక్ చేస్తే మనకు వస్తుంది. ఇక్కడ ఇంగ్లీషు, హిందీ, మరాఠీ, అలాగే ఇతర భాషలు అన్నీ కూడా వస్తున్నాయి. కింద కొంచెం కిందకు వస్తే తెలుగు భారతదేశం అని కనబడుతుంది. చూడండి, తెలుగు భారతదేశం కనబడుతుంది. దాన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే వెంటనే ఇలాగా చూస్ లాంగ్వేజ్ అని వచ్చి మనకి తెలుగు వస్తుంది. ఇది క్లిక్ మనం దీన్ని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా సెట్టింగ్స్ అనేవి మారిపోవడం జరుగుతూ ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు మన ఇంగ్లీష్లో ఉన్నది కూడా తెలుగులోకి ఆటోమేటిక్గా మారిపోతుంది. చూడండి, ఇప్పుడు చూడండి ఇప్పుడు చూశారు కదా, ఈరోజు రాబోయే అవకాశాలు అని చెప్పి మనకు తెలుగు వచ్చేసింది. అలాగే ఇన్బాక్స్, స్నేహితులు చేయండి, అవకాశాలు, సంపాదన, మొత్తం సెట్టింగ్స్ అన్నీ కూడా పూర్తిగా అన్ని తెలుగులో కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులోకి మనం మార్చుకోవచ్చు. అలాగే కొంతమంది <clears throat> దీన్ని మీకు ఇష్టం లేదు, మీకు చదువుతూ అర్థం కాలేదనుకోండి, వెంటనే సెట్టింగ్స్ అన్నీ కూడా యాజ్ it is మళ్ళీ చెప్పిన దాన్ని ఫాలో అయిపోయి అకౌంట్లోకి వచ్చేసి మళ్ళీ దాన్ని యాప్ లాంగ్వేజ్ భాషలోకి వచ్చేసి మళ్ళీ దాన్ని ఇంగ్లీష్ సెట్టింగ్లో కూడా తర్జుమా చేసుకుని మన ఇంగ్లీష్ సెట్టింగ్స్ మళ్ళీ మనం మార్చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఊబర్ ఇంగ్లీష్లో ఉన్న యాప్ని తెలుగులోకి మార్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను.
చూశారుగా ఫ్రెండ్స్, UBER APP ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా మార్చుకోవాలో చూశారు కదా. సో నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.